Chota Magic TV.
Vedha pandithudu Akshaya Patra. ఒక ఊరిలో విశ్వమనే ఒక వేద pandithudu ఉండేవాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వేదాలను వంటపట్టించుకున్న విశ్వం దగ్గరికి విద్య కోసం వచ్చిన వారందరికీ ఉచితంగా చదువు చెప్పేవాడు. అతడికి వారసత్వంగా సంక్రమించిన 50 ఎకరాల భూమి ఉంది. దానిమీద వచ్చే ఆదాయంతో తాను సుఖంగా బ్రతకడమే కాక దానధర్మాలు కూడా చేస్తూ ఉండేవాడు. అది తన భార్య సావిత్రికి నచ్చేదే కాదు. ఎప్పుడు చూడు, ఏవండి అడిగిన వాళ్ళందరికీ లేదనకుండా దానం చేసుకుంటా పోతే ఏదో ఒక రోజున మనం బతకలేని పరిస్థితి వస్తుంది అని హెచ్చరిస్తూ ఉండేది. అయినా విశ్వం వినిపించుకునేవాడే కాదు.
భయపడకు సావిత్రి, ఆ భగవంతుడున్నాడు. భారమంతా ఆయనదే. ఇలా నాకివ్వడం, నేను దానం చేయడం, నువ్వు వద్దని హెచ్చరించడం, ఇదంతా దేవుడి లీలా. కష్టాల్లో ఉన్న వారిని మనం ఆదుకుంటున్నాం. మనకు కష్టం వచ్చినప్పుడు ఏదో ఒక చెయ్యి మనల్ని ఆదుకోవడానికి ముందుకు వస్తుందిలే
అని సావిత్రికి ధైర్యం చెప్తూనే దానధర్మాలు చేస్తుండేవాడు. కొన్నాళ్లకు ఆ ఊరిలో కరువు ఏర్పడింది. దాంతో విశ్వం పొలంలో పంటల్లేవు. అయినా ఇంట్లో నిలవున్న పంట ధాన్యాల్ని దాచుకోకుండా 10 మందికి పంచిపెట్టి ఆదుకున్నాడు. అందరూ విశ్వంను అభిమానించారు. చూస్తుండగానే రోజులలా గడిచిపోతున్నాయి. కరువు మాత్రం పోవడం లేదు. విశ్వం కుటుంబం తిండి లేని పరిస్థితికొచ్చేసింది. కొంచెం కోపంగా, ఇప్పుడు మీ కళ్ళు చల్లబడ్డాయా? నేను అనుకున్నదే జరిగింది. ఇప్పుడు చూడండి, ఉన్నది మొత్తం అడిగిన వాళ్ళకి లేదనకుండా దానం చేశారు. చివరికి మనం ఆకలితో అల్లాడే దుస్థితికొచ్చింది. ఇప్పుడు మన పిల్లలి ఆకలి ఎలా తీరుస్తారో మీరే చెప్పండి అని భర్త విశ్వంని నిలదీసింది సావిత్రి.
సావిత్రి, ఇది ఒకందుకు మంచిదే. కొంతకాలం ఇతరుల ప్రమేయం లేకుండా అరణ్యంలో ఆశ్రమవాసం చేస్తూ తపస్సు చేసుకోవాలని నా కోరిక. నేను అడవికి వెళ్తాను. ఇక్కడ పరిస్థితులు చక్కబడ్డాక తిరిగి వస్తాను
అని భర్త విశ్వం చెప్పిన మాట విని సావిత్రి ఆశ్చర్యపోయింది. ఏమిటి? ఏంది మీరు చెప్పేది?
అవును సావిత్రి, నేను తపస్సు కోసం అడవికెళ్ళాలని నిర్ణయించుకున్నాను.
మరి నేను పిల్లలు ఇక్కడ ఎట్లా అండి ఉండేది?
సావిత్రి, నేను తిరిగి వచ్చే వరకు నీవు పిల్లలతో వెళ్ళి నీ పుట్టింటి దగ్గరుండు. మా అత్తవారు కలిగిన వారు, జాగ్రత్త పరులు కావడం వల్ల ఎంత కరువు వచ్చినా తిండికే లోటు లేదే. వారికి ఎప్పుడైనా కన్న కూతుర్ని ఆదరించగల శక్తి ఉంది, ప్రేమాభిమానాలు కూడా ఉన్నాయి. నీ పుట్టింటికి వెళ్ళు సావిత్రి.
మీరు కూడా మా పుట్టింటికి వచ్చేయండి. అడవికి వెళ్ళడం, ఈ తపస్సులు చేయడం లాంటివి వద్దండి.
సావిత్రి, నీకు తెలియంది కాదు కదా, చెడి అత్తవారింటికి వెళ్ళడం అల్లుడికి మగవాడికి తగదు. నువ్వు పిల్లల్ని తీసుకొని మీ పుట్టింటికెళ్ళు సావిత్రి. ఇక నేను తపస్సు కోసం అడవికెళ్తున్నాను
అని చెప్పి విశ్వం అడవికెళ్ళిపోతాడు.
అడవిలో కొంత దూరం నడిచిన విశ్వంకి అడవి మధ్యలో ఒక కుటీరం కనిపించింది.
అక్కడ మునీశ్వరులున్నట్టున్నారు, వారిని దర్శించుకుంటారు
అని విశ్వం ఆ కుటీరంలోకి వెళ్ళి చూశాడు. మంచం మీద ఒక రోగిష్టివాడు పడుకుని మూలుగుతూ ఉన్నాడు. బాగా నీరసంగా ఉన్నాడేమో. అతడి మూలుగు కుటీరం దాటి బయటకు రావడమే లేదు. విశ్వంకి చాలా బాధేసింది, జాలి కలిగింది.
అయ్యా, మీరెవరు? ఇక్కడ మీ వాళ్ళెవరూ లేరా? దాహం, దాహం
అని చాలా నీరసంగా చెప్పాడు. విశ్వం ఆ కుటీరంలో అంతా చూశాడు. మంచం పక్కనే ఓ మట్టి పాత్ర ఉంది. విశ్వం ఎత్తి నెమ్మదిగా కొంత నీటిని అతడి నోట్లో పోశాడు. అతడు రెండు గుటకలు వేసి లేచి కూర్చున్నాడు. కొద్ది క్షణాల్లోనే అతడి రూపం మారిపోయి దివ్య తేజస్సుతో వెలిగే మునీశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. విశ్వం ఆశ్చర్యపడిపోయి,
అయ్యా, తమరెవరు? నన్ను పరీక్షించడానికే రోగిష్టివాడి రూపంలో వచ్చారా? అది నీకు తెలియాలంటే నా కథని నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి విశ్వం. అప్పుడు నీకు నువ్వడిగిన ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది
అని ఆ మునీశ్వరుడు తన కథని చెప్పడం మొదలెట్టాడు.
నా పేరు నందనుడు. చిన్నతనంలోనే జీవితం పట్ల వైరాగ్యం పుట్టి తపస్సు చేసుకోవాలని ఈ అరణ్యంలోకి వచ్చాను. ఘోర తపస్సు చేశాను. కొద్ది కాలంలోనే నాకు అద్భుత శక్తులొచ్చాయి. నేను తపస్సు చేసుకునే సమయంలో ఈ అడవిలో ఉండే క్రూర జంతువులు, విషసర్పాలు, వివిధ జాతుల పక్షులు నా ఏకాగ్రతకు భంగం కలిగించేవి. అప్పుడు మీరు వాటిని మచ్చిక చేసుకున్నారు కదా స్వామి, అంతే కదా? లేదు నాయనా, నాకున్న అద్భుత శక్తులతో నా ఏకాగ్రతకు భంగం కలగకుండా చేసుకున్నాను. అలా నా తపస్సు నిర్విఘ్నంగా కొనసాగిపోతుంది. ఏళ్లు గడిచిపోతున్నాయి. నా తేజస్సు నానాటికి పెరుగుతూ వచ్చింది. అయినా నాకు దైవ సాక్షాత్కారం కావడం లేదు
అని మునీశ్వరుడు చెప్తున్నా తన కథని విశ్వం శ్రద్ధగా వింటున్నాడు.
అలా అలా కొన్నేళ్లు గడిచేసరికి నాలో సహనం నశించింది. ఒక రోజున నా కాలి బ్రుటన వేలితో అగ్నిని సృష్టించుకొని అందులో ఆహుతి కావడానికి ప్రయత్నించాను. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై చేతులు జోడించి, అయ్యా, తేజస్సులో తమరు నాకంటే అధికులు, తమని నేను దహించలేనని చెప్పాడు. ఏమిటి, అగ్నిదేవుడు ప్రత్యక్షమై తమన్ని దహించలేనని చెప్పాడా
అని విశ్వం ఆశ్చర్యంగా అడిగాడు.
అవును నాయనా. అప్పుడు నేను ఆహుతి కావాలంటే ఏం చెయ్యాలని ఆ అగ్నిదేవుణ్ణి అడిగాను.
దానికి ఆ అగ్నిదేవుడు ఏమన్నాడు స్వామి? అది నాకు తెలియదు. కానీ మీరిప్పుడు ఆత్మాహుతికని నన్ను సృష్టించారు. నాకిప్పుడు అంతులేని ఆకలి మొదలైంది. నా ఆకలి తమరే తీర్చాలని కోరాడు. సరే, వెళ్ళి నీ ఆకలి తీర్చుకో, నా ఆశ్రమం దరిదాపుల్లో మాత్రం ఉండకని చెప్పాను. సరేనని అగ్నిదేవుడు భూమి లోపల మకాం పెట్టాడు. ఫలితంగా వేడి పెరిగిపోయింది, చెరువులు ఎండిపోయాయి, వానలు కురవడం మానేశాయి, కరువు వచ్చేసింది. ఈలోగా క్రమంగా నా తేజస్సు కూడా తగ్గిపోసాగింది. కొన్నాళ్ళకి ఇదిగో ఇలా రోగిష్టి వాడినయ్యాను
అని చెప్పిన మునీశ్వరుడి కథ విని విశ్వంకి బాధేసింది.
ఇప్పుడు నీ చేతి నీరు త్రాగి నేను తిరిగి తేజో సంపన్నుడైనాను. ఓ మహాత్మా, నీవు సామాన్యుడివి కాదు. నీవెవరివో, ఎక్కడి వాడివో, ఇక్కడికి ఎందుకొచ్చావో చెప్పు నాయనా
అని ఆ మునీశ్వరుడు అడిగాడు. అప్పుడు విశ్వం తన ఊరిలో జరిగింది మొత్తం చెప్పాడు.
అయితే నీవు ఇక్కడే నాకు తోడుగా ఉండిపో, ఇద్దరం కలిసి తపస్సు చేసుకుందాం
అని మునీశ్వరుడు సంతోషంగా చెప్పాడు. అందుకు విశ్వమైతే ఒప్పుకోలేదు.
అయ్యా, మీ కథ విన్నాక నాకు తపస్సు చేయాలన్న కోరిక నశించింది. దేవుడిచ్చిన ఈ శరీరం మానవ సేవకే వినియోగపడాలని నా ఆశయం. పోని, నీ ఆశయ సాధనకు నేను చెయ్యగలిగింది ఏమైనా ఉంటే చెప్పు నాయనా, చేస్తాను. అయ్యా, నా జీవన విధానం పూర్వంలాగే కొనసాగేటట్లు వరమివ్వండి
అని విశ్వం కోరుకున్నాడు. అప్పుడు ఆ మునీశ్వరుడు ఒక అక్షయ పాత్రను సృష్టించి విశ్వంకి ఇచ్చాడు.
దీంతో నేనేమి చేయగలను? దీని సాయంతో నీవు ఎందరికైనా అన్నదానం చేయగలవు. అయితే ఇది నీ ఇంట మాత్రమే పనిచేస్తుంది. దీనిని దొంగలు ఎత్తుకపోలేరు, ఇతరులు ఉపయోగించలేరు. అంతేకాదు, ఇది సోమర్లకు స్వార్థపరులకు తిండి పెట్టదు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి విశ్వం. అయ్యా, ఇంటికొచ్చిన అతిథుల్లో కొందరిని ఆదరించి కొందరిని ఆదరించకపోవడం మర్యాద అనిపించుకోదు. అది కాక ఎదుటి వారిలో సోమరితనాన్ని, స్వార్థాన్ని ఎంచడానికి నేనెంతటి వాణ్ణి చెప్పండి? విశ్వం, ఊరికే భోజనం వస్తున్నదంటే సోమర్లు కష్టపడ్డం మానేస్తారయ్యా. స్వార్థపరులు తమకున్నదంతా దోచుకుని భోజనానికి నీ ఇంటికొస్తారు. ఈ Akshaya Patra ప్రజల్లో సోమరితనాన్ని, స్వార్థాన్ని పెంచకూడదు కాబట్టి నేను ఈ షరతు విధించడం తప్పనిసరి.
విశ్వంకి అయోమయంగా ఉంది.
అయితే నీకు ఇబ్బంది కలగకుండా ఓ వరం ఇస్తున్నాను. నిన్ను ఎవరెలాంటి ప్రశ్న అడిగినా నీ నోట సమాధానం పలుకుతుంది
అని చెప్పడంతో విశ్వం నమస్కరించి కుటీరాల నుంచి బయటకొచ్చాడు.
ఏ మనిషికైనా తన కోసం కాక 10 మందికి పనికొచ్చే పని చేసినప్పుడే ఆ మనిషి జన్మకు సార్థకత లభిస్తుందని అర్థం చేసుకున్నాను
అని అక్షయ పాత్రని తీసుకుని తన ఊరికి వచ్చాడు. కుటుంబంతో కలిసుంటూ ఎప్పటిలాగే దానధర్మాలు చేయడం మొదలెట్టాడు. అయితే అతడి దానధర్మాలు అవసరంలో ఉన్నవారికి, అన్నార్తులకి మాత్రమే ఉపయోగపడేవి. దేశంలో అలాంటి వారికి కొదవే ఉంది. ప్రజలు తండోపతండాలుగా వచ్చి అతడి ఇంట భోజనం చేసి వెళుతూ ఉన్నారు. విశ్వం అన్నదాన సమయంలో సోమరుల్ని, స్వార్థపరుల్ని వేరు చేయడమే కాక వారెందుకు అన్నదానానికి అర్హులు కారో ప్రేమగా చెప్తున్నాడు.
అయ్యా, నేను చెప్పేది అందరూ శ్రద్ధగా వినండి. ప్రతి ఒక్కరూ తనకు తను ఒక Akshaya Patra వంటి వారు. అన్ని వసతులున్నప్పుడు పనులు చేసుకుని బ్రతకడం జీవితం కాదు. కష్ట సమయంలోనే మనలోని సమర్థత వెలికి రావాలి. స్వయం కృషిని నమ్ముకోవాలి. ఏం చెయ్యాలో ఎలా చేయాలో చెప్పండి, నేను చేస్తాను.
నేను కూడా చేస్తాను.
నా వంతు నేను కూడా చేస్తాను.
ఇలా ఒకరి తర్వాత ఒకరు ఊరంతా విశ్వం మాటలకు ప్రేరణ పొందింది.
అందరూ జాగ్రత్తగా వినండయ్యా. మన ఊరిలో కరువు వచ్చింది నీళ్లు లేకపోవడం వల్ల. నీళ్ళెందుకు లేకుండా పోతున్నాయి? చెట్లు అధికంగా నరకడం వల్ల, వర్షాలు సరిగ్గా పడకపోవడం వల్ల. చెట్లుని నరుకుతున్నదెవరు
అని అడగ్గానే ఎవ్వరూ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు.
మనమే. ఇక నుంచి మనం ప్రకృతి శక్తులను మనకు అనుగుణంగా మార్చుకోవాలి. అందుకు అవసరమైన అంగబలం, అర్ధబలం కూడా ఏర్పాటు చేసుకోవాలి.
అని చెప్పి గ్రామంలో నీటిపారుదల పథకాలు ఎన్నో అమలు జరిపించాడు. వృధాగా సముద్రంలో కలిసిపోయే నదీ జలాలను కాలువల మార్గాన పంట పొలాలకు మళ్లించాడు. అటుపైన ఆ గ్రామంలో మళ్లీ ఎన్నడూ కరువే రాలేదు. విశ్వం ఆ ఊరి ప్రజలకు Akshaya Patra వంటివారన్న పేరు వచ్చింది.
Chota Magic TV. Please like, share and subscribe my channel.